అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో విరూపాక్షిరెడ్డి ఫంక్షన్ హాల్ నందు గౌతమిపురి నగర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక మండపాల సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గుత్తి ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ.
మనము వినాయక చవితిని ఏ విధంగా ప్రశాంతంగా జరుపుకొని ముగించాలి అనే నియమ నిబంధనలు ప్రశాంతంగా పండగని ముగించాలని ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని సూచనలు మీ అందరికీ తెలియజేస్తాం, వాటిని పాటించాలా. అయితే మనకు పంతులు చెప్పినట్లు పండగ ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఏడవ తేదీ ఉదయం స్టార్ట్ అయ్యి నిమజ్జనము బుధవారం, గురువారం, శుక్రవారం రోజు నిమజ్జనం చేయడానికి ప్రజల్లో అపోహ ఉంటుంది. ఆ అపోహ పోవాలనంటే ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం రోజే నైవేద్యం పూజ నిర్వహించి కొద్దిగా కదిలిస్తే తర్వాత శుక్రవారం రోజు ఎటువంటి అపోహ లేకుండా నిమజ్జనం చేసుకోవచ్చని మన పంతులు గారు చెప్పారు. కాబట్టి ఎవరికైనా మీ వీధుల్లోని మీ గ్రామాల్లో కానీ శుక్రవారం రోజు ఎలా నిమజ్జనం చేస్తామో అనే ప్రశ్నకి ఈ విధంగా సమాధానం చెప్పి మీరు ఖచ్చితంగా శుక్రవారం రోజు నిమజ్జనం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడైనా కూడా మండపం పెట్టాలనంటే కంపల్సరిగా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకోవాలి. మా దగ్గరికి ఒక లెటర్ రాసుకొని వచ్చి ఈ ఒక పది మంది దాకా కమిటీ దాకా మేము ఈ మండపాన్ని నిర్వహిస్తున్నాం సార్ అని ఒక లెటర్ రాసిస్తే మేము వాళ్ళకు ఒక క్యూఆర్ కోడ్ అంటే పర్మిషన్ ఇస్తూ క్యూఆర్ కోడ్ అనే ఒక పేపర్ని ఇస్తామన్నమాట. ఆ పేపర్లో క్యూఆర్ కోడ్లో మనం ఎక్కడైనా గూగుల్లోకి వెళ్ళి స్కాన్ చేస్తే మీరు పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు అన్నీ కూడా చక్కగా తెలుగులో రాసి ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపుగా ఒక పదహైదు నిబంధన నియమ నిబంధనలు దాంట్లో పొందుపరిచారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండపాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అందులో ఉన్నటువంటి నియమ నిబంధనలు మీరందరూ చదివి పాటిస్తే మీరు యొక్క నిర్వహిస్తున్నటువంటి పండగ ప్రశాంతంగా ముగించడానికి దోహదపడతాయి. కాబట్టి ఆ నియమ నిబంధనలు ఏమున్నాయో ఒకసారి నేను చెప్తాను. మండపాన్ని ఎవరు కూడా రోడ్డుకి అడ్డంగా రోడ్డులో పెట్టి ప్రజలకు అసౌకర్యంగా కలిగించకూడదు. రెండోది షార్ట్ సర్క్యూట్, ఎలక్ట్రికల్ వైర్లను షార్ట్ సర్క్యూట్ కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మండపం దగ్గరలో ఇసుక ఇసుక బస్తాలు కానీ బకెట్లలో వాటర్ కానీ పెట్టుకోవాలి.
ఇంకా మండపంలో రాత్రి ఖచ్చితంగా ముగ్గురు లేదా నలుగురు వాలంటీర్లు అక్కడ నిద్రపోవాలి. డీజేలు పెట్టకూడదు. డీజేలు కానీ సౌండ్ సిస్టమ్ ఏది కూడా రాత్రి పది నుంచి తెల్లవారుజామున ఐదు వరకు ఏవి కూడా పెట్టకూడదు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు మీ మండపం దగ్గర తిరుగుతున్నారు, భక్తులు వచ్చేటప్పుడు దర్శనం కోసము కొత్త వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు బ్యాగులు కానీ లేదా ఏవైనా సూట్ కేస్ కానీ తీసుకొని వస్తే మీరు వాటిని గమనించాలి. ఇవన్నీ కూడా మీరు పాటిస్తే మీ యొక్క మీరు నిర్వహించే ఏడు లోపు నిమజ్జనం పూర్తయ్యే విధంగా మీ అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే చీకటి పడితే మనకు కొన్ని అసౌకర్యాలు కలిగే అవకాశం ఉంది. ఈ నిమజ్జనం ప్లేస్లో ఎక్కడ ఉంటుంది అని అంటే ఈ దిల్కాస్ పెట్రోల్ బంక్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే తురకపల్లి వైపు ఒక కుంట ఉంటుంది. ఆ
ప్రారంభించదలుచుకున్నాము. భవసంచిత పాపోఘ విధ్వం ఐదు రోజుల లేదా తొమ్మిది రోజుల ఉత్సవాలు చేయడం అనేది ఈ దినాలు ప్రారంభాన్ని చూసుకోవాలి. మూడవ రోజు మంగళవారమైనా శుక్రవారమైనా కూడా ఇబ్బంది ఏమీ లేదు. శుక్రవారం పూట తప్పకుండా స్వామి యొక్క విగ్రహాన్ని నిమజ్జనం చేయవచ్చు. మరి ఇబ్బంది కొబ్బరికాయ కొట్టి నివేదన చేసి కొద్దిగా స్వామి ఉత్సవాల విగ్రహాన్ని నిమజ్జనం చేసి శుక్రవారం పొద్దున్న తీసుకొని పోవచ్చు. ఎవరైనా శుక్రవారం గ్రహించడం కష్టపడి ఇటువంటి ఏమైనా ఉంటే కదా ఉంది. అపరాహ్నాన్ని వరకు ఉంటుంది కాబట్టి బుధవారమే పండగ మొదలు పెట్టాలి. బుధ, గురు, శుక్ర మూడు రోజులుగా పండగ చేయాలని నిశ్చయించడం జరిగింది. మరి వచ్చిన ధర్మ సందేహం ఏమంటే.